Hey there. Subscribe to my channel. And also press this bell icon.
సాలూరు మండలం కూమన్పల్లి గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి దీక్ష స్వాములు శనివారం మండల దీక్షను ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి Bodhan M L A P Sudarshan Reddy, Congress party M P అభ్యర్థి జీవన్ రెడ్డి హాజరయ్యారు. శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీరాముడు, ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు ప్రజలకు ఎల్లవేళలా ఉండి సుభిక్షంగా ఉండాలని కోరుకున్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, హనుమాన్ దీక్ష స్వాములు, ప్రజలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
రవ్వల బండెక్కి నీవు గువ్వల బండి నీవు రావో అంజన్న. రావో అంజన్న, రవ్వల బండెక్కి నీవు గువ్వల బండెక్కి నీవు రావో అంజన్న. బంతి పువ్వులంటేనే నీకెంతో ఇష్టమాట. బంతి పువ్వులంటేనే నీకెంతో ఇష్టమాట. మల్లె పువ్వులంటేనే నీకెంతో ఇష్టమాట. మల్లె పువ్వులంటేనే నీకెంతో ఇష్టమాట. మల్లె పువ్వులంటేనే మరీ మరీ ఇష్టమాట. రావో అంజన్న, రవ్వల బండికి నీవు పువ్వుల బండి నీవు రావో అంజన్న. పాలాభిషేకం అంటే నీకెంతో ఇష్టమాట. పాలాభిషేకం అంటే నీకెంతో ఇష్టమాట. నెయ్యాభిషేకం అంటే నీకెంతో ఇష్టమాట. నెయ్యాభిషేకం అంటే నీకెంతో ఇష్టమాట.
రావో అంజన్న రవ్వల బండెక్కి నీవు మువ్వల బండెక్కి నీవు రావో అంజన్న. అంజన్న రవ్వల బండెక్కి నీవు మువ్వల బండెక్కి నీవు రావో అంజన్న.
కూమన్పల్లి గ్రామస్తులు అందరు యువకులు పెద్దలు అందరు కలిసి శ్రీరామ నవమి రోజు రాముడు భక్తుడిని హనుమాన్ని ఆ రోజు గ్రామస్తులు మరి రవీందర్ రెడ్డి వారితో సహా అందరూ కలిపి దీక్ష పొంది మరి ప్రతిష్టాపన చేశారు హనుమాన్ స్టాచ్యూని. మీ అందరినీ అభినందిస్తా ఉన్నాను. తప్పనిసరిగా మనం ఏదైతే భగవంతులను ప్రేయర్ చేస్తామో, ప్రార్థిస్తామో మనందరికీ సుఖ సంతోషాలతో బాగుండాలి, అందరూ వర్షాలు కూడా బాగుపడాలి అన్న ఉద్దేశంతో మన తాతలు ముత్తాతలు అప్పటి నుంచి మనం ఒక సాంప్రదాయం ఉంది. ఆ సాంప్రదాయాన్ని కొందరు మరుస్తూ ఉంటే ఇప్పుడు మీరు యువకులు పెద్దవాళ్ళు కలిసి మరి ఇంత మంచి భగవంతుణ్ణి స్థాపించుకొని అదేవిధంగా రోజు అన్నదానాలు చేసి చేస్తూ ఉన్నందుకు పెద్దలు నాతో సహా మన కాంగ్రెస్ అభ్యర్థి పెద్దలు జీవన్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. తప్పనిసరిగా తప్పనిసరిగా మేమందరూ మీరు ఇళ్ళనే చేసుకుంటూ ఆ భగవంతుని బాగా ప్రార్థించాలని.
జై శ్రీరామ్.
భక్తుల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపే విధంగా ఆ శ్రీరామచంద్ర ప్రభువు అత్యంత విశ్వాస పాత్రుడిగా మరి భక్తుడికి ప్రతిరూపకంగా మెదిలినటువంటి ఆ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఏదైతుందో ఈ కూడలిలో ఏర్పాటు చేసుకొని మరి రాబోయే జయంతి ఉత్సవ కార్యక్రమాలను పురస్కరించుకొని ఇంత భక్తి శ్రద్ధలతో మరి ఆరాధిస్తున్నటువంటి మరి ఆంజనేయ స్వామి భక్తులందరికీ హృదయపూర్వకంగా అభినందిస్తూ, రాబోయే కాలంలో మనకు శాంతి సౌభాగ్యాలు వెదజల్లే విధంగా, హిందూ మత ప్రాప్తికి మరి వ్యాప్తి చెందబడే విధంగా ఆ ఆంజనేయ స్వామి ఏదైతుందో ఎల్లవేళలా మన యందు ఉండే విధంగా ఆ శ్రీరామచంద్ర ప్రభువు ఒక ఆదర్శ మూర్తిగా సభ్య సమాజానికి అందరికీ ఒక ఆదర్శ దేవుడిగా నిలబడే విధంగా అందరం కూడా ప్రార్థిస్తూ ముందుకు పోవాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.